కేవలం అద్దెకి ఆశపడి గోడౌన్ కడతామే తప్పితే అద్దె వస్తుంది, దాని మీద లోన్ ఉంది, ఓ 3 ఏళ్ళు 4 ఏళ్ళకో లోన్ తీరిపోతే తర్వాత ఖర్చులు పోను వచ్చేది ఉంటే సరే చచ్చిపోయే వరకు బతకడానికి సరిపోద్దని కట్టింది తప్పితే ఆయన తల్లకిందులు తపస్సు చేసి చేయని ప్రయత్నం లేదు. నా భార్య జయసుధ మీద కేసు కట్టించడం దగ్గర నుంచి ఆవిడని అరెస్టు చేయటానికి ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు. కానీ ఏ మాటకు ఆ మాట దీంట్లో చెప్పుకుని తీరాలి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి, కాదు సార్ ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్, సరే నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం, ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచుని ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు. ఆవిడ మీద నన్ను చేసుకున్న పాపానికి ఎంత ఆవిడ వ్యక్తిత్వాన్ని నిజంగా అదృష్టం ఆవిడ ఆత్మహత్య చేసుకోకుండా మిగిలి ఉంటాం, ఎంత నీచంగా ఆవిడ క్యారెక్టర్ని అసాసిన్ చేస్తూ, కానీ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి వెళ్తాం ఎంతవరకు అని అడుగుతున్నాను నేను.
నేను అనుకున్నాను పేరు నాని మీటింగ్లు పెడుతున్నా, నేను అనుకునేవాడిని అయ్యి బాబోయ్ ఈ నీతిమంతుడు అంతకే ధైర్యంగా వస్తున్నాడు బాబు అనుకున్నాను నేను. మరి బియ్యం సంగతి తెలిసిందా మీకు ఏమన్నా?
అయ్యో దానికి వీడియో కూడా పెట్టినా కదండి నేను. పెట్టి నేను అందరు మాట్లాడడం లేదు కదా, మన కొడాలి నాని అన్న కానీ, రోజాక్క కానీ, వల్లభనేని వంశీ అన్న కానీ, ఇంకా చాలా మంది ఇట్లా సజ్జల వీళ్ళందరూ ఉన్నారు కదా. ఏందబ్బా వీళ్ళందరూ మాట్లాడలేదు, ఇంతకుముందు బాగా మాట్లాడినారు కదా, తిట్టినారు కదా, సో అందుకని భయపడి ఏమన్నా మాట్లాడలేదు అనుకుని, సరే ఈ పేరు నాన్న ఈ మధ్య మాట్లాడుతా ఉన్నాడు కదా, మాట్లాడుతా ఉంటే నేనేమనుకున్నానంటే సరేలే పాపం నీతివంతుడేమో అందుకే ధైర్యంగా వచ్చి మాట్లాడుతా ఉంటాడు కదా అని అనుకుంటేనే, అయ్యో మొన్న చూసినానండి వీడియో, నేనా చూసి షాక్ అయినా, అన్న నువ్వు ఒకటి గోడామ ఒకటి పెట్టి కట్టి దానికి మా వదిన పేరు పెట్టినవు కదా నువ్వు, జయసుధ గారి పేరు, పాప మా పేరు నాన్న భార్య పేరు జయసుధ పెట్టి ఎన్నో వేల బస్తాలు ఉంటే దాంట్లో కొన్ని కొన్ని బస్తాలు సంఖ్య నాకు సరిగ్గా అర్థం కాలేదు, కొన్ని బస్తాలు వెళ్ళిపోతే దానికి దీన్ని పంది కుక్కులు తిన్నామని చెప్తే అసలు ఏమన్నా నాకు నిజంగా నవ్వు వచ్చిందండి ఆయన చెప్తా ఉంటే. పంది కుక్కులు అని తింటాయా? మహా అయితే ఒక బస్తా 2 బస్తాలు తింటాయి ఎలుకలు పంది కుక్కుల. దొరికిపోయా పాపం మా అన్న, ఏం చేస్తా ఇట్లాంటివన్నీ చేస్తాడని అనుకోకపోయా, మా అడ్డంగా దొరికిపోయా.
డబ్బులు ఇచ్చేస్తాను, మీ కార్డు డబ్బులు పే చేస్తాను అంటున్నాడు ఆయన.
దేనికి డబ్బులా?
తప్పేంటి దాంట్లో? 3000 4000 బస్తాలు మిస్ అయిపోయినాయి.
3800 ఎంతో సంథింగ్.
డబ్బులు నేను డబ్బులు ఇచ్చేస్తాను అంటున్నాడు, తప్పేంటి?
తప్పేంటి దానికి? మళ్ళీ మా జగనన్న ఇట్లాంటి దిక్కుమాల సందరు పెట్టుకోబట్టే కదా ఈరోజు 11 సీట్లు వచ్చినాయా. ఇది లేక కొనసాగిపోతూ పోయింది అనుకో, ఈసారి 8 వస్తాయి.
లేకపోతే ఏంటి సరుకు ధరల బియ్యము ఎక్స్పోర్ట్ చేస్తే తప్పేంది మాట్లాడుతున్నావు? నువ్వు పండించే, నీ చేలో పండించి ఒడ్లు కష్టపడి ఒడ్లు మిషన్ కేసి బియ్యం తెచ్చేసి నువ్వు పంపిస్తే అది ఓకేలే, నీకు 40 ఎకరాలు ఉంది కాబట్టి ఇన్ని బస్తాలు ఇన్ని బియ్యం వచ్చినాయి అనుకోవచ్చు. ప్రభుత్వం ఏదైతే వీళ్ళకి రేషన్ ప్రజలకు ఇచ్చిన బియ్యాన్ని తరలిస్తే అది ఎక్కడ మరి ఆ మాత్రం కూడా నాలెడ్జ్ తెలియకుండా ఎట్ట సీఎం అయ్యాడో నాకైతే అర్థం కావట్లేదు మా జగన్ అన్న.
మీరు చెప్పినట్టు అప్పుడు నాకు అర్థమైంది. అదే అంటే ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ అంటుంటారు, 10 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటున్నారంట. తప్పేంటి? 10 రూపాయలు వాళ్ళు వద్దన్నారు, 10 రూపాయలు ఇప్పుడు కొనుక్కున్నారు, ఈయన అమ్మారు. ఏంటి తప్పేంటి దీంట్లో?
తప్పు లేకుండా ఎట్టుంటది? ఆ మాత్రం తెలీదా? అట్లా ప్రజలకు వచ్చిన దాన్ని అలాంటప్పుడు తీసి పడేయాలి కదా, అవసరమైనప్పుడు దేనికి? ప్రజలు తింటారనే కదా అందరికి బియ్యం ఇస్తా ఉంటారు. కొన్ని కొన్ని అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఏదో కొందరు అయితే ఏదో టిఫిన్ కనో వాటికనో కొందరు అమ్ముకుంటారు, వాళ్ళకి వచ్చినాక 5 కేజీలు 4 కేజీలు అమ్ముకుంటారు. ఓకే, దాన్ని తీసేద్దాము. నువ్వు ఇంత వేల బస్తాలు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు అంటే ప్రజలకు ఇవ్వకుండా నొక్కేసినాయే కదా ఈ అర్థమా? ఆ మాత్రం మా అన్నకు అర్థం కాకపోతే జగన్ అన్నకి ఇది చాలా విరుద్ధం కావాలా, నాకు అర్థం కాల ముందు.
అదంటావా?
తర్వాత ఏం చేద్దాం మా అన్నకి ఇట్లా గ్రహాలండి వీళ్ళంతా శని గ్రహాలు, ఒక గ్రహం కూడా మంచి గ్రహం లేకపోయా.
ఎట్టుంటుంది అంటే శాసనసభ్యులు ఎర్రచందనం అక్రమంగా రవాణా తోలాలా,
ఎర్రచందనం,
పీడీ యాక్ట్లు ఉండాలా, హత్యాయత్నం కేసులు ఉండాలా, బైండ్ ఓవర్లు ఉండాలా, రౌడీ షీట్ ఉండాలా, మైనింగ్ మాఫియా చేయాలా, ఎర్ర ఇది శాండ్ మాఫియా చేయాలా, గంజాయి, డ్రగ్స్, ప్రభుత్వ స్థలాలు, మఠం భూములు అని ఉంటాయి తెలుసా?
ఓ ఓకే, ఓకే, మఠం భూములు, అవునవును,
మఠం భూములు కబ్జాలు పెట్టాలా, చెరువులు కబ్జా చేయాలా.
అబ్బా,
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే మంచి రేట్లు ఉన్నాయో వాటిని 2 కోట్లు ఉన్నటువంటి ఎకరా 20 లక్షలకే కొనాలా.
ఓకే,
ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర 2 కోట్ల ఎకరం, నువ్వు ఫోన్ చేసి కనుక్కున్నా ఇట్నే ఉండాలి.
ఓకే, కనుక్కోండి, 2-3 కోట్లు ఉంటుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టు పరిసర ప్రాంతాల్లో ఒక ఎకరం వచ్చి 2 కోట్లు, ఒక్కొక్క ఎకరం 20 లక్షలకు కొన్నాం మేము. జగన్మోహన్ రెడ్డి తాలూకా పులివెందుల నుంచి వచ్చినాము. 20 లక్షలు ఇస్తారా లేకంటే గోడ కట్టేయమంటారా?
ఇస్తావా చేస్తారా?
గోడ కడితే ఏది రాదు.
ఓకే,
సంతకం పెట్టి డాక్యుమెంట్లు మేము సంతకం పెట్టినామంటే 20 లక్షలు లెక్క వస్తుంది. Choice is yours. 461 ఎకరా 20 లక్షలు 20 లక్షలు చొప్పున కొనేసాం.
20 లక్షలు చెప్పును కొనేశారు. అది
ఈ విధంగా ఉంటుంది మా యొక్క పరిపాలన. ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళకే మేము శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చాము. ఇప్పుడు చిత్తూరు జిల్లా తీసుకున్నారంటే, చిత్తూరులో సారీ చిత్తూరు జిల్లా కాదు చిత్తూరే, చిత్తూరు తీసుకున్నారంటే ఆడ విజయానంద రెడ్డి ఎవడో వాడి పేరు, వాడు స్మగ్లరు.
అవును అవును, ఓకే.
తెలుగుదేశం పార్టీ హయాంలో పీడీ యాక్ట్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గుతూ ఉన్నాడు.
అన్న అధికారంలోకి వస్తానే 28 రోజులకు వాడిని బయటికి తెచ్చి నువ్వు గ్రౌండ్ లెవెల్లో తిరగరా, నీకు 2024లో ఎమ్మెల్యే టికెట్ నీకు ఇచ్చాను అని చెప్పి ఓడికాడు ఉంటారు.
ఓకే,
టింగిటింగ్లు తీసుకొని టింగిటింగ్లు తీసుకొని ఉండిలో వేసుకొని వాడిని తిప్పి చేశాడు.
ఓకే.
ఏమైందా? ఓడిపోయాడు. ఆడ గెలుస్తావు? ఏది ఏమైనట్టుకి దుర్గా గారు, మేమైతే మేము బటన్ నొక్కినాము, అన్నీ జరిగినాయి.
1,70,000 కోట్లు అండి. బటన్ నొక్కేశారు మీరు.
బటన్ నొక్కినాము. మరి ఈ బటన్ నొక్కడంలో పిల్లులు తిన్నాయా, కుక్కలు తిన్నాయా, పందులు తిన్నాయా, చీమలు తిన్నాయా, లేకంటే ఇంకెవరన్నా తిన్నారా అనేది మేము తెలుసుకునేదానికి కొద్దిగా టైం పడుతుంది. మేము ఆ పరిశీలన చేసే దాంట్లో ఉన్నాము. ఖచ్చితంగా ఇటు రాయలసీమలో ఎవడు ద్రోహం చేశాడు, కోస్తాంధ్రాలో ఎవరు చేశారు, ఉత్తరాంధ్రలో ఎవరు చేశారు అనేది మేము తప్పకుండా కనుక్కొని 2034కో 2039లోనూ మళ్ళా కూడా మా పార్టీ అధికారంలోకి వచ్చాదని అయితే మేము గట్టి దృఢ సంకల్పంతో ముందుకు పోతామని తెలియజేసుకుంటా ఉన్నాం.